నమస్తే, welcome to R P seven T V news. కొమరం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా చింతల మానేపల్లి మండల కేంద్రంలోని బాలాజీ అనుకొండ శివారులో కామ్రే శంకరయ్య, కామ్రే పాపయ్య తమ భూమి ఎంపీపీ డబ్బులు నానయ్య కబ్జా చేసి తమ కుటుంబాన్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ప్రాణహాని ఉందని ఆరోపించారు. కామ్రే శంకరయ్యకు అరవై ఐదు బై మూడు వందల నలభై ఎనిమిది సర్వే నెంబర్లో ఐదు ఎకరాల భూమి, కామ్రే పాపయ్యకు అరవై ఐదు బై రెండు వందల డెబ్బై సర్వే నెంబర్లో ఐదు ఎకరాల భూమి ఉంది. ఈ భూమి కామ్రే భూమక్క నుంచి వారసత్వంగా వచ్చిన భూమి. ఇందులో నాకు ఒక ఎకరం ఇరవై ఎనిమిది గుంటల భూమి ఉందని ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి రెవెన్యూ తహసీల్దార్ అండదండలతో ఫామ్ సెవెన్ తీర్మార్ చేసి భూమి కబ్జా చేసుకుని భయపడుతున్నారని అన్నారు. డబ్బులు నానయ్య తహసీల్దార్ సాయంతో రికార్డులలో కామ్రే పాపయ్య తండ్రి బక్కోడు బక్కయ్య బదులుగా కామ్రే ప్రేమ్ కుమార్ తండ్రి బక్కయ్యగా రికార్డులలో తప్పులుగా నమోదు చేయించు ఫార్జరీ సంతకాలు చేసి పట్ట మార్పు చేయడానికి రెవెన్యూ వారిని ప్రలోభాలు పెట్టి పేద రైతుల కామ్రే శంకరయ్య తండ్రి పాపయ్య భూమిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు.
నా పేరు కామరే శంకరయ్య, మా తండ్రి పేరు పాపయ్య. మాది నివాసం వచ్చేసి యాపలగూడ గ్రామం, కౌటాల మండలం. మా నాన్నగారి పేరున ఐదు ఎకరాల భూమి, నా పేరున ఐదు ఎకరాల భూమి, రెండు సర్వే నంబర్లు. ఒక సర్వే నంబర్ ఏమో అరవై ఐదు బై మూడు వందల నలభై ఎనిమిది, ఇంకొక సర్వే నంబరు అరవై ఐదు బై రెండు వందల డెబ్బై. పది ఎకరాల భూమి మాకు బాలాజనకోడ శివారులో చింతలమానపల్లి మండలంలో మాకు పది ఎకరాల భూమి ఉన్నది. ఈ భూమికి నాకు పట్టా పాస్బుక్ ఉన్నది ఐదు ఎకరాలది, నా నాన్నకి ఐదు ఎకరాల పట్టా పాస్బుక్ ఉన్నది. కానీ ఈ ఐదు ఎకరాల భూమిలో డుబ్బుల నానయ్య చింతలమానపల్లి మండల ఎంపీపీ గారు బాలాజనకోడ గ్రామానికి చెందిన డుబ్బుల చిన్నక్క భర్త డుబ్బుల నానయ్య ఎంపీపీ గారు దౌర్జన్యంగా మేము దళితులమైనప్పటికీ మా భూమిని, మా కులం ఎస్సీ మాల, మేము దళితులమని కూడా చూడకుండా మా భూముల్ని కావాలనే ఉద్దేశపూర్ణ పూర్వకంగా దౌర్జన్యంగా మా భూమిని లాక్కుంటున్నారు. రెండు ఎకరాల భూమిని కబ్జా చేసి ఇక్కడ బోరు కూడా వేశారు డుబ్బుల నానయ్య. ఆ బోరు వేసి వేసిన విషయం కూడా మాకు తెలియదు. ఒకటే రాత్రిలో మాకు తెలియకుండా ఎప్పుడు వేశారో కూడా తెలియదు. మరి రెండు వేల ఇరవైలో మా పంచాయతీ ఏదైతే ఉన్నదో భూమికి సంబంధించింది తగ ఈ పది ఎకరాల భూమి గురించి గ్రామ పంచాయతీలో పంచాయతీ కూడా పెద్ద మనిషి డుబ్బుల నానయ్య ఎంపీపీ గారు బాలాజీ అని కూడా గ్రామ పంచాయతీలో ఈ పది ఎకరాల గురించి పంచాయతీ చేశారు. మాది పాలోళ్ళ పంచాయతీ. దాని గురించి ఆ రోజు ఆయనకి మా భూమిలో భూమి లేదు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు కూడా. కానీ కావాలనే మా భూముల్ని కబ్జా చేయడానికి ఉద్దేశపూర్వకంగా మా భూమిని లాక్కొని బోరేసి కట్టలేసి వరి వేస్తున్నాడు పోయిన సంవత్సరం.
ఈయనకి మమ్మల్ని ఈ వరి ఎందుకు వేస్తున్నారు, ఎవరు ఏమన్నారని చెప్పేసి ఆయన చేస్తున్న భిక్షపతిని అడిగితే, బాలాజీ కూడా గ్రామానికి చెందిన ఎస్సీ కులానికి చెందిన భిక్షపతి అడిగితే, ఇది భూమి నాకు డుబ్బుల నాన్న ఇచ్చారు, నేను అందుకే చేసుకో చేస్తున్నాను అని చెప్పేసి ఆ భిక్షపతి చెప్తున్నారు. కానీ వాస్తవానికి ఆ భూమి నాది, సర్వే నంబర్ అరవై ఐదు బై మూడు వందల నలభై ఎనిమిది, రెండు ఎకరాల భూమి. కానీ దౌర్జన్యంగా ఆయన ఆక్రమించి.